మంచిది కాదు. ముఖ్యంగా మనము డబ్బులు నగలు దాచిపెట్టుకునేటువంటి బీరువా పైన గంధము పసుపు రెండు కూడా కలిపి స్వస్తిక్ గుర్తు వేయడం చాలా శుభప్రదం. రెండు డోర్ల పైన స్వస్తిక్కు రాయడం చాలా మంచిది. అదేవిధంగా లోపల వైపు అంటే బీరువా వాకిలి లోపల వైపు శుభం అని ఒక పక్క, లాభం అని ఒక పక్క రాయడం చాలా శుభప్రదము. ముఖ్యంగా స్త్రీలు రజస్వల దోషం ఉన్న నాలుగు రోజులు కూడా బీరువాని తెరవకూడదు, డబ్బులు నగలు పెట్టినటువంటి ఆ బీరువాని తాకకూడదు అని మనకు పెద్దలు చెప్పి ఉన్నారు. నెలసరి సమయంలో నాలుగు రోజులు ఆ బీరువాని స్త్రీలు ముట్టకూడదు. స్త్రీలను కించపరచాలని కాదు, మనందరి కుటుంబాలు బాగుండాలని చెబుతూ ఉన్నాను నేను. ఎందుకంటే అది లక్ష్మీ స్థానం కదా, లక్ష్మీదేవిని అగౌరవపరిచినట్లు అవుతుంది. కాబట్టి ఆ నాలుగు రోజులు కూడా.